Hello everyone, welcome back to my channel. So ఈరోజు మనకు కడప డిస్టిక్లో మండలాల వైజ్గా ఏ ఏ పోస్ట్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది వన్ బై వన్ మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చండి. సో వీడియోని స్కిప్ చేయకోకుండా ఎవరైతే కడప డిస్టిక్ వాళ్ళు ఉన్నారో వారి యొక్క మండలాల్లో మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయనేసి మనం ఇప్పుడు డీటెయిల్గా వన్ బై వన్ అయితే చూద్దాం. సో ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేసి షేర్ చేయండి. సో ఇన్ఫర్మేషన్లోకి అయితే వెళ్దామండి ఇప్పుడు. సో ఇక్కడ మనకు చూసుకుంటే ఫస్ట్ మండలు అండ్ ఫిజికల్ మనకి తెలుగు కానివ్వండి, ఉర్దూ, అలాగే తెలుగు, ఇలా సంథింగ్ మన సబ్జెక్ట్ వైజ్కి సంబంధించినవి ఉన్నాయి. పక్కన వచ్చేసి మండలాలు ఉన్నాయండి. అత్లూరు వచ్చేసి మనకు ఏం లేదు, బట్ స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఒక పోస్ట్ అయితే ఉంటుంది. ఎస్జిటి పోస్టులు వచ్చేసి ఒక పదహారు ఉన్నాయండి. స్క్రీన్ అనేది మనకి ఇక్కడ సరిపోలేదు కాబట్టి కొంచెం చిన్నగా కనిపిస్తుంది. ఎస్జిటి పోస్టులు వచ్చేసి అత్లూరులో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదహారు పోస్టులు అయితే ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే మనకు స్పెషల్ ఎడ్యుకేషన్లో ఒక పోస్టు అండ్ ఎస్జిటికి వచ్చేసి సిక్స్టీన్ పోస్టులు అయితే ఉన్నాయండి. ఇంకా అనదర్ సబ్జెక్ట్స్కి సంబంధించినవి అయితే లేదు. మొత్తంగా చూసుకుంటే పదిహేడు పోస్టులు అయితే ఉన్నాయి. బీ కోడూరులో కూడా సేమ్ అండి, బట్ ఎస్జిటి మాత్రమే ఉన్నాయి. ఇక్కడ సెవెన్ పోస్టులు అయితే ఉన్నాయి. So Telugu, Urdu, English, Hindi, maths, science, social, physics ఇట్లాంటివన్నీ పోస్టులు అయితే లేవండి. బట్ ఒక్కటి ఒకటి మనకు ఎస్జిటికి సంబంధించిన సెవెన్ పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూసుకుంటే బ్రహ్మం గారి మఠం అండి. అందులో హెచ్ఎం పోస్ట్ వచ్చేసి ఒకటి, తెలుగు వచ్చేసి రెండు అండ్ మనకు పిఈ అండి. సో ఇది ఒకటి మాత్రమే ఉంది. స్పెషల్ ఎడ్యుకేషన్ ఒకటి అండ్ తెలుగు స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి ఒకటి. నెక్స్ట్ వన్ చూసుకుంటే సోషల్ అయితే ఒక పోస్ట్ అయితే ఉందండి. ఎస్జిటి వచ్చేసి ఒక ట్వంటీ ఎయిట్, మొత్తంగా చూసుకుంటే థర్టీ ఫైవ్ అయితే ఉన్నాయి పోస్టులు ఇక్కడ. సో డీటెయిల్గా మీకు వన్ బై వన్ అక్కడ స్క్రీన్ మీద చూడండి, కొంచెం జూమ్ చేసుకొని. అలాగే సేమ్ మనకు బద్వేల్ కానివ్వండి, సీకే దిన్నె, చక్రాయపేట, చాపాడు, చెన్నూరు, అలాగే చిన్నమండెం, చిట్వేలు. సో వీటికి సంబంధించిన డీటెయిల్గా మీరు అక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. నెక్స్ట్ కడప అండి. కడపలో వచ్చేసి కూడా మనకు సేమ్ రెండు, అలాగే ఇక్కడ కంప్లీట్గా చూసుకుంటే వన్ ట్వంటీ పోస్టులు అయితే ఉన్నాయండి. చాలా ఎక్కువగా ఉన్నాయి. సో సబ్జెక్ట్స్ అంటే మెన్షన్ చేయడం అన్ని ఇక్కడ స్క్రీన్ అనేది సరిపోలేదు కాబట్టి ఆ స్క్రీన్ అనేది మీరు ఫస్ట్ ఏదైతే సబ్జెక్ట్ వైజ్గా సంబంధించింది చూసుకొని అలా మీరు క్యాల్కులేట్ చేసుకొని ఇక్కడ చూడండి. సో కడపకు సంబంధించిన వన్ ట్వంటీ పోస్టులు సో అన్నీ అండి మనకి ఇక్కడ. దువ్వూరు, గాలివీడు, గోపవరము, సో జమ్మలమడుగు, కలసపాడు, కమలాపురము, కాజీపేట, కోడూరు, కొండాపురం వీటికి సంబంధించిన ఈ మండలాలకి సంబంధించిన ఆయా సబ్జెక్టుకు సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది మీరు ఇక్కడ చూడొచ్చు.
సో మ్యాక్సిమం మనకు ఓవరాల్గా చూసుకుంటే సోషల్ కడపకి సంబంధించింది లాస్ట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది మనం ఒకసారి చూద్దామండి. సో డీటెయిల్గా మనకు ఒక్కొక్క చోట అయితే ఒక పోస్ట్ కూడా లేదు మన సబ్జెక్ట్స్కి సంబంధించింది, లైక్ తెలుగు, హిందీ, ఇంగ్లీషు అలా ఒక మండలాలకి సంబంధించింది ఒక పోస్ట్ కూడా లేదండి. నెక్స్ట్ మనకు ఎల్లారపల్లి, లింగాల, ముద్దనూరు, మైదుకూరు, మైలవరం, నందలూరు, ఓబులవారిపల్లి, పెద్దముడియం, పెనగలూరు, పెండ్లిమర్రి వాటికి సంబంధించిన మనకు ఆయా సబ్జెక్టులకి సంబంధించి S G T, S A, S A social, physics, biology so వాటికి సంబంధించిన పోస్టులు అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే మనకి ఇక్కడ టోటల్ పోస్టులు అనేవి చూడండి, ఎందుకంటే పైన మనకు ఇక్కడ సబ్జెక్ట్ అనేది యాడ్ చేయలేదండి, వన్స్ ఒకసారి చూడండి. అండ్ ఇక్కడ చూసుకుంటే పోరుమామిళ్ళ ప్రొద్దుటూరుకు వచ్చేసి ఎనిమిది పోస్టులు ఉన్నాయండి ఇక్కడ. సో ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ కూడా మనకు సిక్స్టీ నైన్ అయితే ఉన్నాయి ప్రొద్దుటూరుకి. అంటే ఎస్జిటి, ఎస్ఏ సోషల్ కానివ్వండి, అలాగే ఫిజిక్స్, మ్యాథ్స్ ఇవన్నీ కలిపి ఇక్కడ మీకు ప్రొద్దుటూరులో ఎయిట్ కనిపిస్తుంది కదా, అది ఎస్ఏ సోషల్ అండి. సో పులివెందుల, పుల్లంపేట, రాజంపేట, అలాగే రాజపాలెము, రామాపురము, రాయచోటి, కాస్నాయనపల్లె, సంబేపల్లి, సిద్ధవటము, సింహాద్రిపురము. నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ సుండుపల్లి, తొండూరు, విఎన్పల్లి అంటే వీరపనాయనపల్లి, వల్లూరు, వీరబల్లి, వేంపల్లి, వేముల, ఒంటిమిట్ట, ఎర్రగుంట్ల. సో వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చూడొచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మనకి ఇక్కడ సోషల్కి సంబంధించింది, ఎక్స్పెషల్గా సోషల్కి సంబంధించింది థర్టీ వన్ అయితే ఉన్నాయండి. బయాలజీ వాళ్ళకు వచ్చేసి ఫార్టీ ఫోర్ ఉన్నాయండి, జాగ్రత్తగా వినండి. సోషల్ వాళ్ళకి థర్టీ వన్, బయాలజీ వాళ్ళకి ఫార్టీ ఫోర్, ఎస్ఏ ఇంగ్లీష్ వచ్చేసి ఫార్టీ నైన్ అయితే ఉన్నాయండి. ఎస్ఏ ఇంగ్లీషు ఫార్టీ నైన్, అలాగే ఎస్జిటి వారికి చూసుకుంటే ఏడు వందల ఎనభై రెండు అయితే ఉన్నాయి. సో ఇది మనకు మన యొక్క కడప డిస్టిక్కి అండ్ వాటికి సంబంధించిన మండలాల వారీగా ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో ఏ సబ్జెక్ట్కి అనేది క్లియర్ కట్గా మీరు ఇక్కడ కొంచెం స్క్రీన్ అనేది మనకు చిన్నగా ఉన్నా కూడా జాగ్రత్తగా చూసి పోస్టులు ఎన్ని ఉన్నాయనేది దానికి తగినట్టు ప్రిపరేషన్ అనేది చేయండి. సో ఓకే అండి. సో మనకు ఈ న్యూస్ రాగానే మనకు ఎంతో కొంతమందికి యూజ్ అవుతుంది కదా అనేసి వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. I hope మీరు లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను, పిఏఈ అలాగే psychology content or method. So కొంచెం టైం పట్టినా కూడా మీరు అనేది ప్రిపరేషన్ అనేది మన వీడియోస్లలో చూస్తూ నోట్స్ అనేది రాసుకుంటూ ఉండండి. నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, నోటిఫికేషన్ రాకముందే మన సిలబస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి అనేసి. సో చాలామంది కూడా అవాయిడ్ చేస్తున్నారు, బట్ అది మనం చేసే మిస్టేక్. సో వీడియో లాస్ట్ వరకు చూసారని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.